ఫోన్ చేసి ఉంటేనండి అమ్మగారు సరిగ్గా ఇప్పుడే వచ్చారమ్మా అని అయ్యగారు అన్నారండి. వాతావరణం కోసం అమ్మగారు చేస్తారండి, ఎప్పుడు మానరు. అయినప్పటికీ మరి వాతావరణం దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడండి. నా మళ్ళీ మా నిరీక్షణ కలిగి ఆయన పని ఆయనే జరిగించుకుంటాడు. అమ్మగారి ప్రార్థన, సంఘ ప్రార్థన ఉంది కదా, ఆ టయానికి దేవుడే వాతావరణాన్ని నిమ్మలపరుస్తాడని మళ్ళీ విశ్వసించి నాలో ఆత్మంగా నేను బల బలపరుచుకున్నానండి. మరి రాత్రి అయితే టెన్షన్ అండి, రాత్రి అయితే సహజం నిద్ర పట్టలేదండి అసలు అని వాతావరణం కోసం అండి. కూడిక ఎలా జరుగుతుందనండి. మరి దేవుడు ఎంతగానో అందరూ వచ్చారండి. వర్షాలు కూడా మీ అందరికీ నా వందనాలండి. మరి నా జీవితంలో అయితే దేవుడు ఎన్నో మేలులండి. మరి ఈరోజు ఎలా ఉన్నామంటే అది ఆయన కృప అండి. మరి ఈ స్థితిలో ఉన్నామంటే దేవుడు ఇచ్చిన కృప అండి. మరి నా స్థితి అయితే మీ అందరికీ తెలుసండి. మరి అనుక్షణం బలహీనరాలు అయినప్పటికీ దేవుడు అనుక్షణం అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన, సంఘ ప్రార్థన బట్టి దేవుడు లేవనెత్తి బలపరుస్తున్నాడండి. మరి మరి బిడ్డల విషయంలో అయితే నేను ఎంతగానో కృంగిపోయేదానండి. మరి నా శోధనలు అయితే ఇంకా తట్టుకోలేని అండి, మరి చెప్పుకోలేని అన్ని విషయాలలో మరి అమ్మగారు ఎంతగానో నన్ను బలపరిచి ఈ రోజు ఎలా ఉన్నానంటే అమ్మగారు ఇచ్చిన ధైర్యమేనండి నాకు, అమ్మగారి ప్రార్థనే. మరి ఈరోజు అయితేనే మరి అసలు కూడికి ఇంత ఇదిగా జరుగుతుంది అనుకోలేదండి. మరి పెద్ద బిడ్డ జీవితంలో దేవుడు చేసిన మేలుని బట్టి అసలు వెళ్ళాక పెట్టుకోవాలండి. బిడ్డలు లేకుండా ఎలాగని చేసి నేను బిడ్డ వచ్చాక పెట్టుకోవాలని ఆశ అండి. మన ఆశని దేవుడు తీర్చాడండి. దేవుడికి వందనాలండి. మరి మన జీవితంలో అయితే దేవుడు ఎన్నో మేలులండి, ఎన్నో అద్భుతాలు చేశాడండి. మరి ఇదంతా అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన అండి. మరి ఈరోజు మూడు పూట్ల మేము తింటున్నామంటే అదంతా అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన, దేవుని కృపానండి. మరి మరి నా స్థితి అయితే చా- అందరికీ తెలుసండి. మరి నా భర్త లేనప్పటికీ దేవుడే నన్ను పోషించి అనుక్షణం ఏది లేదనుకున్నప్పటికీ దేవుడు ఎన్ని విధాలుగానో ఆదరించండి. మరి వెనకాల దైవ ప్రార్థన అండి, ఇదంతా దేవుడు చేసిన మేలునండి. మరి మరి దేవుడు ఇంకా నన్ను మరి గృహ విషయంలో బిడ్డలు, మా చిన్న బిడ్డ కూడా మరి మన ఇంటర్వ్యూ అయిందండి. మరి ఆ బిడ్డ కూడా మరి వేరే చోటికి మరి వెళ్ళటానికి మరి జాబ్ దేవుడు అనుగ్రహించేలాగా ప్రార్థన చేయండి. ఆ బిడ్డ మరి పెద్ద బిడ్డ అయితే రేపు సాయంత్రం వెళ్తున్నాడండి. ఆ బిడ్డ ప్రయాణంలో దేవుడు క్షేమంగా చేర్చేలాగా ప్రార్థన చేయమని కోరుతున్నానండి. మరి ఈ రోజు ఎలా ఉన్నామండి, ఇదంతా దేవుని కృపేనండి. మరి నాదైతే ఏమీ లేదండి, వెనకాల దైవజనుల ప్రార్థన వారి ఆదరణ అండి. ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని కృప అండి. ఎంతగా దేవుని స్తుతించిన రుణం తీర్చలేనండి. మరి ఆయన చేసిన మేలు తలుచుకుంటే నాకు అసలు ఏడుపు ఆగదండి. మరి ఎలా బ్రతుకుతాను, ఈ బిడ్డలు వేసుకుని ఎలా బ్రతకాలని అనుకునేదానండి. మరి అలాంటిది దేవుడే నాకు ధైర్యం ఇచ్చండి. వెనకాల దైవజనుల ఆదరణ బట్టి నాకు ఎన్ని విధాలు ధైర్యం చెప్పండి.
అలా నడిపించారండి. మరి ఈ రోజు ఎలా ఉన్నానంటే దేవుని కృప అండి. అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన ఎన్నో విషయాలను ఆదరించి మరి అమ్మ ఇది లేదు అంటే ముందుగా నాకు ఏదైనా కొనుక్కోవాలంటే అమ్మ నాకు ఇది కొనిపెట్టండి అమ్మ అంటే ముందు వారి డబ్బులతోనే నాకు ప్రతి వస్తువు కూడా కొని కొని పెడతారండి. మరి ఎంతగానో తల్లిలా తండ్రిలా ఆదరించి మరి అన్ని విషయాలలో కూడా ఎంతగానో ఆదరించి నన్ను ఈ రోజున నిలబెట్టారంటే అది దైవజనులేనండి. పేద బిడ్డ ఈ స్థితిలో ఉంటాడని ఎప్పుడు అనుకోలేదండి. అమ్మగారి దగ్గర కూడా ఆడు ఎప్పుడు ఎలా ఉంటాడమ్మా, ఎప్పుడు మారుతాడమ్మా అని ఎంతో వేదన వచ్చేసిందండి. దేవుడే మారుతాడు, నువ్వు ఎలా టెన్షన్ పడకూడదు, పిల్లలు సమయం వచ్చినప్పుడు దేవుడే మారుతాడు, వాడికి మంచి భవిష్యత్తు వస్తుంది, ఏం కంగారు పడద్దు అని అమ్మగారు ఎన్నో విధాలు నాకు ధైర్యం అండి. అమ్మగారు చెప్పిన ధైర్యాన్ని బట్టి నేను ఈ రోజు ఇలా బ్రతుకున్నానండి. మరి అలాగే మరి గృహం కూడా కట్టుకోవాలని ఆశ అండి. ఆ ఆశను దేవుడు తీర్చేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి అమ్మగారు అయ్యగారిని కూడా ప్రార్థన చేయమని కోరుతున్నానండి. ఎన్నో చెప్పుకోవాలని ఉంటుంది కానీ ఈ రోజున దేవుడు లేకపోతే నా పరిస్థితి ఏమో ఎలా ఉండనని ఒకసారి నాకు వేదన వచ్చేస్తుంది. జీవం గల దేవుని కలిగి జీవించిన వాళ్ళు ఈరోజు దేవుడి స్థితిలో ఉంచాడండి. మరి దేవుడికి వందనాలండి. ప్రతి సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.